హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందు తీసుకొచ్చారండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పాలి అని వచ్చారు విందాం ఫ్రెండ్స్. తల్లి కూర్మావతారంలో ఉన్న విష్ణుమూర్తిని చూడగానే తాకమ్మ, నీకున్న అతిపెద్ద సమస్య రేపటితో తీరబోతుంది అని చెప్పి బాబాగారు ఈరోజు ఒక గొప్ప సందేశాన్ని మనకి ఇవ్వబోతున్నారండి. ఈ సందేశం ఎవరైతే చూడగానే వింటారో వారి జీవితంలో అదృష్టం రాబోతుంది. అలాగే మనం ఏ సమస్యతో అయితే బాధపడుతున్నామో, అలాగే మన కోరికలు ఏవైతే చెప్పుకుంటూ ఉన్నామో బాబాగారు ముందు ప్రతి క్షణం బాబా నాకు ఈ కోరిక తీరాలి, ఈ ఎప్పుడు అంటూనే ఉంటామే, మా కోరిక రేపటితో నెరవేరుతుంది అని చెప్పి బాబాగారు ఈ సందేశాన్ని అందిస్తున్నారండి. మరి ఆ సందేశం ఏంటో పూర్తిగా వినాలి అంటే బాబాగారి మీద నమ్మకంతో, శ్రద్ధ భక్తితో ఈ చిన్న కథని విందాం. రుద్రవరం అనే ఒక చిన్న గ్రామంలో లక్ష్మయ్య అనే ఒక వ్యక్తి ఉండేవాడు. అతను ఒక అనాథ. చిన్నప్పుడే తన తల్లిదండ్రులను కోల్పోయి ఉంటాడు. నాన్న వాళ్ళు ఎవరు చేరదీసి ఒక ముద్ద కూడా అన్నం పెట్టేవారు కాదు. లక్ష్మయ్య తోపుడు బండి మీద గాజులు వేసుకొని ఊరూరా తిరుగుతూ అమ్ముకుంటూ వాటితో వచ్చే డబ్బులతో జీవనం సాగిస్తూ ఉండేవాడు. అతను శ్రీ మహాలక్ష్మికి పరమభక్తుడు. అంటే శ్రీ మహావిష్ణువు యొక్క హృదయ నివాసిని లక్ష్మీదేవి అంటే అతడికి ఎంతో ఇష్టం. ఒక రోజులో కొన్ని వేల సార్లు ఆ లక్ష్మీదేవి తలుచుకుంటూ ఉండేవారు. అతను ఏ పని చేస్తున్నప్పటికీ లక్ష్మీ లక్ష్మీ అనుకుంటూ చేసేవారు. లక్ష్మీదేవికి దాసుడిగా బ్రతుకుతూ ఉండేవాడు. అతడిని లక్ష్మీదాసుడని ఊళ్ళో అందరు పిలిచేవాళ్ళు. ఓ లక్ష్మీదాసు, పచ్చ రంగు గాజులు కావాలి, రేపు తీసుకొని వస్తావా అని ఒక ఆవిడ అడుగుతుంది. సరేనమ్మా, రేపు తీసుకువస్తా. అలా రోజులు గడుస్తూ ఉండేవి. ఒకరోజు లక్ష్మీదాసు గాజులు అమ్మడానికి పొరుగురు ప్రయాణం అవుతాడు. కానీ ఆ రోజు కూడా ఆ ఊరిలో ఎవరు గాజులు కొనలేదు. గాజులు అమ్మితే కానీ అతనికి పూట గడవని పరిస్థితి. కనీసం తినడానికి చేతిలో ఒక చిల్లి గవ్వ కూడా లేదు. ఆ రోజంతా లక్ష్మీదాసు గాజులు అమ్మడానికి తిరిగి తిరిగి బాగా అలసిపోయి ఉంటాడు. అప్పుడు లక్ష్మీదాసు మనసులో ఇలా అనుకుంటాడు, ఇక ఈరోజు గాజులు ఎవరు కొనేటట్టు లేరు, ఇక తిరగటం అనవసరం, నేను తిరిగి ఇంటికి వెళ్ళిపోతాను, ఈరోజు నాకు పస్తులు ఉండడం తప్పదేమో అని అనుకుంటూ తన ఊరికి ప్రయాణం అవుతాడు. ఇలా వెళుతూ ఉండగా నారాయణపురం అనే గ్రామంలో ఒక చెట్టు దగ్గర ఆగుతాడు. ఆ చెట్టు దగ్గర శ్రీ మహాలక్ష్మి విగ్రహం కనిపిస్తుంది. ఆ చెట్టు ముందే ఒక పెద్ద చెరువు కూడా ఉంటుంది. అయ్యో, ఈరోజు ఒక్కరు కూడా గాజులు కొనలేదు, నాకేమో నీరసంగా ఉంది. ఈరోజు నేను పస్తులు ఉండడమేనా అమ్మా మహాలక్ష్మి, ఈరోజు నా పరిస్థితి ఏంటి అని అంటూ ఆకలితో ఆ విగ్రహం ముందు అలా కూర్చొని ఉండిపోతాడు. అలా కూర్చున్నంతసేపు ఆ మహాలక్ష్మి యొక్క దానంలో ఉంటాడు. అప్పుడు లక్ష్మీదాస్కి ఆ మెట్ల దగ్గర నుండి ఒక శబ్దం వినిపిస్తుంది. ఓ గాజులబ్బాయి, నాకు గాజులు వేస్తావా? ఎవరో పిలుస్తున్నారు, ఎవరు లేరు కదా, నేను ఇప్పుడే కదా చూశాను అని అనుకొని లేచి చుట్టూ చూస్తాడు. ఇంతలో అక్కడికి ఒక పాప కూర్చొని ఉన్నట్టు కనిపిస్తుంది. ఓ గాజులబ్బాయి, నాకు గాజులు వేస్తావా అని అడుగుతుంది. వెంటనే లక్ష్మీదాసుకి చాలా సంతోషం కలుగుతుంది. తల్లి, నా పేరు లక్ష్మీదాసు, నా ఊళ్ళో ఉన్న వారందరూ కూడా నన్ను లక్ష్మీదాసు అని పిలుస్తారు. అవునా, నాకు తెలియదు కదా, అందుకే గాజుల అబ్బాయి అని పిలిచాను. నా పేరు లక్ష్మీదేవి. అవునా తల్లి, చాలా చక్కటి పేరు, నాకు ఎంతో ఇష్టమైన పేరు. సరేనమ్మా, నీకు ఏ గాజులు ఇవ్వమంటావో చెప్పు తల్లి. నాకు రెండు చేతుల నిండా ఎర్రటి గాజులు వెయ్యండి లక్ష్మీదాసు అని అంటుంది ఆ పాప. ఆ పాపకి రెండు చేతుల నిండుగా గాజులు తొడుగుతాడు లక్ష్మీదాసు. అప్పుడు ఆ పాప ఇలా అంటుంది, లక్ష్మీదాసు ఎంతైంది గాజులకు? రూపాయి అయిందమ్మా. ఆ పాప తన దగ్గర డబ్బులు ఉన్నట్టుగా జేబులో వెతుక్కొని ఇలా అంటుంది, అయ్యో నా దగ్గర ఇప్పుడు డబ్బులు లేవు లక్ష్మీదాసు, ఒక పని చెయ్యి, ఇప్పుడు నువ్వు వేసిన గాజులు తిరిగి తీసేసుకో, మళ్ళీ నువ్వు ఇటువైపు వచ్చినప్పుడు గాజులు వేయించుకుంటానయ్యా అని అంటుంది. అయ్యో, వేసిన గాజులు తీయకూడదమ్మా. పర్లేదులే, నేనెప్పుడు ఇటువైపే తిరుగుతూ ఉంటాను. సరే, ఇటువైపు వచ్చినప్పుడు నాకు డబ్బులు ఇద్దువు కానీ. సరే, దీనికి ఒక ఉపాయం ఉంది, ఒక పని చెప్తాను, అలా చెయ్యండి, మీకు డబ్బులు వస్తాయి అని ఆ పాప అంటుంది. మా నాన్నగారి పేరు రంగనాథం. ఇక్కడ కొంచెం ముందుకు వెళ్తే శివాలయం కనిపిస్తుంది. శివాలయం ప్రక్కనే ఉన్న ఇల్లే మాది. అక్కడికి వెళ్ళి మా నాన్నగారికి చెప్పి డబ్బులు తీసుకోండి. సరేనమ్మా, నేను వెళ్ళి మీ నాన్నగారి దగ్గర ఈ గాజులకు డబ్బులు తీసుకుంటాను అని చెప్పి బయలుదేరుతాడు లక్ష్మీదాసు. బయలుదేరగానే ఆ పాప ఇలా అంటుంది, ఇదిగో లక్ష్మీదాసు, ఒక్క మాట, మీ పాప నా దగ్గర గాజులు వేయించుకుంది అని చెప్పావే అనుకో, అమ్మాయి లేదు అబ్బాయి లేదు, నాకు అసలు పిల్లలే లేరు అని అంటాడు. కానీ అలా అన్నాడు అని నువ్వేం బాధపడకు, మా నాన్నగారికి నాకు చిన్న గొడవ అయిందిలే, నేను మా నాన్నగారు మాట్లాడుకోవటం లేదు, అందుకని ఆయన అలాగే అంటారు, మీరు ఏం పట్టించుకోదండి, అయినా పర్లేదు మళ్ళీ ఒకసారి అడగండి. సరేనమ్మా, మీ నాన్న రంగనాథం గారిని అలాగే అడుగుతాను అని చెప్పి అక్కడి నుండి బయలుదేరతాడు లక్ష్మీదాసు. అప్పుడు మళ్ళీ ఆ పాప ఆగమని చెప్పి ఇలా అంటుంది, ఆగాగు లక్ష్మీదాసు, నాకు అయినా రూపాయి ఎక్కడి నుండి తీసుకురాగలను అంటాడు. అలాగని నువ్వు వెళ్ళిపోకు. మా ఇంట్లో ఎడమవైపు పూజా మందిరం ఉంది. ఆ పూజా మందిరంలో ఒక చిన్న డబ్బా ఉంది. అందులో ఒక రూపాయి ఉంది. దానిని ఇవ్వమని అడుగు. సరేనమ్మా, మీ నాన్నగారు రంగనాథాన్ని అలాగే అడుగుతాను. కానీ నా గాజుల బండిని ఇక్కడ జాగ్రత్తగా చూసుకొని ఉండమ్మా. ఎందుకంటే దానిని నేను నెట్టుకుంటూ వెళ్ళే ఓపిక లేదు. ఉదయం నుండి ఏమీ తినలేదు. సరే లక్ష్మీదాసు, వెంటనే నువ్వు బయలుదేరు. నీ బండికి నేను జాగ్రత్తగా చూసుకుంటానులే. నువ్వు వెళ్ళి మా నాన్నగారి దగ్గరికి వెళ్ళి త్వరగా రా అని చెప్పి ఆ పాప లక్ష్మీదాసుని రంగనాథం దగ్గరికి పంపుతుంది. ఇక ఇటువైపు చూస్తే రంగనాథం కూడా ఆ లక్ష్మీదేవికి మహాభక్తుడు. వివాహమై ఎన్నో సంవత్సరాలైనా సరే పిల్లలు లేక బాధపడుతూ ఉంటారు రంగనాథం. ఆ సమయంలో శ్రీ మహాలక్ష్మిని కొలుస్తూ ఉంటాడు రంగనాథం. అమ్మా తల్లి, నువ్వే నాకు ఒక్కొక్కటి బిడ్డను ప్రసాదించాలి తల్లి, నాకు నువ్వే కూతురుగా రావాలని మొక్కుకుంటూ ఉంటాడు. కొంతసేపటికి లక్ష్మీదాసు ఆ పాప చెప్పిన దేవాలయం పక్కన ఇంటి వద్దకు వచ్చి ఇలా పిలుస్తాడు. రంగనాథం గారు భక్తి మతం తప్పారు. ఆ ఇంటి నుండి ఒక ఆవిడ బయటకు వచ్చి, ఏంటి నాయన, ఎవరు కావాలి? మేము అయ్యగారితో మాట్లాడాలి, ఒక్కసారి పిలుస్తారా? ఆయన పూజలో ఉన్నారు బాబు, కొంతసేపు కూర్చోండి. సరేనమ్మా, అయ్యగారు వచ్చే వరకు ఇక్కడే కూర్చుంటాను అని చెప్పి లక్ష్మీదాసు రంగనాథం వచ్చే వరకు ఆ ఇంటి బయటనే ఒక చెట్టు కింద కూర్చుంటాడు. కొంతసేపటికి పూజ పూర్తి చేసుకొని రంగనాథం బయటికి వస్తాడు. ఏంటి సంగతి, ఎందుకోసం వచ్చావు, ఎవరయ్యా నువ్వు? నా పేరు లక్ష్మీదాసు. ఈ చుట్టుప్రక్కల గ్రామాల్లో ఇంటింటికి తిరుగుతూ గాజుల వ్యాపారం చేసుకుంటూ ఉంటానయ్యా. చెరువు కట్ట దగ్గర మీ అమ్మాయి కూర్చొని ఉంది, గాజులు వేయించుకుందయ్యా. ఒక్క రూపాయి అయిందయ్యా, మీ దగ్గర తీసుకోమని చెప్పింది. ఆ పాప గాజులు వేయించుకుందా, రూపాయి ఇవ్వమని చెప్పిందా? అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందయ్యా? నాకు అసలు పిల్లలే లేరు. ఇక ఆ పాప ఎక్కడి నుండి వచ్చింది? మీకు పిల్లలు లేరు అని, ఆడపిల్లను అసలే లేరని ఆ పాప ముందే చెప్పిందయ్యా. ఏమిటి, ఆ మాట కూడా ముందే చెప్పిందా? అవునయ్యా, మీ ఇద్దరికి ఏదో గొడవ అయిందట కదా, మీ ఇద్దరు మాట్లాడుకోవడం లేదట కదా. సరే అయ్యా, నాకు ఆ రూపాయి ఇస్తే మా ఊరు వెళ్ళిపోతాను. నా గాజుల బండి కూడా మీ అమ్మాయి దగ్గరే ఉంచి ఉంచొచ్చాను. ఆలస్యం అవుతుంది. నా రూపాయి నాకు ఇవ్వండి అయ్యా. నా దగ్గర ఒక్క పైసా కూడా లేదు. నీకు నేను రూపాయి ఎక్కడి నుండి తేగలను అయ్యా? మీరు ఈ మాట కూడా అంటారని చెప్పిందయ్యా నాకు మీ అమ్మాయి. అందుకని మీ ఇంట్లో ఎడమవైపు గదిలో పూజా మందిరంలో ఉంది కదా, ఆ పూజా మందిరంలో ఒక డబ్బా ఉందంట. ఆ డబ్బాలో ఒక రూపాయి ఉందని చెప్పిందయ్యా.
ఏమిటి, మా పూజా మందిరంలో ఏముందో కూడా చెప్పిందా? అవునయ్యా, అక్షరాల సత్యం, అలాగే చెప్పింది. మీరు వెళ్ళి అక్కడ ఉన్న ఆ రూపాయిని తీసుకువచ్చి నాకు ఇవ్వండి. అయ్యా, నేను వెళ్ళిపోతాను. అవును చూస్తాను, ఒకవేళ లేకపోతే అప్పుడు చెప్తాను అని చెప్పి రంగనాథం లోపలికి వెళ్ళి పూజా మందిరం దగ్గర వెతుకుతాడు. అక్కడ ఆశ్చర్యంగా ఒక డబ్బా కనిపిస్తుంది. అది చూసిన రంగనాథంకు చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఆ డబ్బా తెరిచి చూస్తే అందులో ఒక్క రూపాయి ఉంటుంది. ఆ రూపాయిని వెంటనే బయటకు తీస్తాడు. తీసిన క్షణమే మళ్ళీ అది వెనుక రూపాయి కనిపిస్తుంది. ఆ రూపాయి కూడా తీసి వెంటనే మరొక రూపాయి వేయాల్సి వస్తుంది. ఇలా ఎన్ని రూపాయలు తీస్తే అన్ని రూపాయలు ఆ డబ్బా నుండి వస్తూనే ఉన్నాయి. అప్పుడు రంగనాథం మనసులోకి ఒక ఆలోచన వస్తుంది. ఇది నిజంగా ఆ పాప చెప్పిన మాటలేనా? ఇది నిజంగా ఆ మహాలక్ష్మి అమ్మవారి మాయ కదా అని అనుకొని వచ్చి ఈ డబ్బులు వద్దు, నాకు ఏమీ వద్దు, ఆ పాపను చూసి రావాలని అవన్నీ అక్కడే పడేసి ఆయన చాలా ఆతృతగా పరిగెత్తుకుంటూ బయటకు వచ్చి, లక్ష్మీదాసు అక్కడ పాప ఉందన్నారు కదా, ఆ పాప నాకు చూపిస్తారా? ఆ పాపను నేను చూపించడం ఏంటయ్యా, ఆ పాప మీ అమ్మాయే కదా. అయ్యో, ఆ పాప నా కూతురు కాదయ్యా, ఈ సకల సృష్టిని సృష్టించిన అమ్మ ఆ సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి అయి ఉంటుంది. ఆ అమ్మ నా కూతురు అని చెప్పింది, పద తొందరగా పద అని చెప్పి లక్ష్మీదాసు చెయ్యి పట్టుకొని లాక్కొని పరిగెత్తుకుంటూ వెళ్తారు. ఇద్దరు వెళ్ళేదారిలో లక్ష్మీదాసు రంగనాథ్ ఇలా అంటాడు, ఏమిటయ్యా మీరు చెప్పేది, మీరేమంటున్నారో నాకు అర్థం కావట్లేదు. నీకు అర్థం కాకపోవడం ఏంటి, ఆవిడ పసిపాప కాదు, మన అమ్మ సాక్షాత్తు ఆ లక్ష్మీదేవియే. ఆ మాటలు విన్నారంటే లక్ష్మీదాస్కి నోటికి ఆరేడు వేలు వస్తున్నాయి. పరిగెత్తుకుంటూ వస్తున్నారు లక్ష్మీదాస్. నన్ను నిజం చెప్పు, అమ్మ నన్ను నిజంగా పేరు పెట్టి పిలిచిందా? అవునయ్యా, లేకపోతే నాకు మీ పని పేరు ఎట్లా తెలుస్తుంది చెప్పండి. అవును నిజంగా నా రంగనాథం గారి అమ్మాయి అని చెప్పిందా? అవునయ్యా, మీ అమ్మాయి అని చెప్పింది. ఎంతటి అదృష్టం, ఎంతటి అదృష్టవంతుడవయ్యా నువ్వు. నేను అదృష్టవంతుని అంటారు ఏంటయ్యా, మరి ఈ అదృష్టవంతుడు కాకపోతే ఎన్ని జన్మల పుణ్యఫలమో చెప్పు. ఆ కనిని కళ్ళారా చూస్తాను, నీ చేతులతో ఆ తల్లిని ముట్టుకున్నావు, ఆ తల్లి చేతుల నిండా గాజులు కూడా వేశాను, మీరు ఎంతటి అదృష్టవంతులో కదా. అప్పుడు లక్ష్మీదాస్ పోరున ఏడుస్తూ, అయ్యో నేను ఎక్కడ అదృష్టవంతునయ్యా, నేను చాలా దురదృష్టవంతుడిని. ఉదయం లేస్తే చాలు ఆ లక్ష్మీదేవిని తలుచుకుంటూ గాజులు అమ్ముతాను.
కొంతసేపటికి వారిద్దరూ చెరువు దగ్గరికి చేరుకుంటారు. అక్కడ గాజుల బండి అలాగే ఉంటుంది, కానీ అక్కడ ఎవ్వరు ఉండరు. ఎక్కడ కూర్చుంది చెప్పవయ్యా ఆ అమ్మాయి? ఇక్కడే కూర్చుందయ్యా, ఇక్కడే కూర్చుంది, నేను చూశాను. ఆ చెట్టు కింద నేను కూర్చొని ఉంటే ఇక్కడికి నన్ను పిలిచింది. ఇక్కడికి అక్కడికి వెళ్ళి నేను ఆ పాపకి గాజులు ఇచ్చేశాను. అప్పుడు చాలా ఆతృతతో నా రంగనాథం తన లక్ష్మీదాసు ఇద్దరు కలిసి ఆ లక్ష్మీదేవిని వెతుకుతారు. చుట్టుపక్కల ఎక్కడ చూసినా ఆ తల్లి జాడ కనబడదు. ఇక వాళ్ళిద్దరూ ఇలా మాట్లాడుకుంటారు. ఆ తల్లి నీకు కనిపిస్తే నన్ను పిలువు, ఒకవేళ నాకు కనిపిస్తే నేను పిలుస్తాను అని రంగనాథం అంటాడు. అలా ఆ చెరువు చుట్టూ వెతుకుతారు. ఎంత చూసినా ఎటువైపు చూసినా ఆ తల్లి కనిపించదు. ఇక కనిపించకపోయేసరికి ఇద్దరికి విపరీతమైన దుఃఖం కలిగి ఆ ఇద్దరు మళ్ళీ ఒకే చోటుకు చేరుకొని ఆ విగ్రహం ముందు కూర్చొని అమ్మ కనిపించడం లేదు అని ఎంత దురదృష్టవంతులం అని చెప్పి ఇద్దరు ఒకరికొకరు తలుచుకుంటూ ఏడుస్తూ పెద్దగా ఆ తల్లి నామాన్ని జపిస్తారు. అప్పుడే ఒక విచిత్రమైన సంఘటన జరుగుతుంది. ఇంతలో ఆ చెట్టు కింద ఉన్న విగ్రహం నుండి ఒక దివ్యమైన తేజస్సుతో ఆ శ్రీ మహాలక్ష్మి ప్రత్యక్షమవుతుంది. మీ ఇద్దరు నాకు ఎంతో ప్రీతికరమైన భక్తులు, ప్రతి క్షణం నా నామాన్ని పలుకుతూ ఉంటారు. మీ ఇద్దరి భక్తికి నేను ఎప్పుడు మురిసిపోయేదాన్ని. మీకు ఏం వరం కావాలో కోరుకోండి అని చెప్పి ఇద్దరిని అడుగుతుంది. అప్పుడు రంగనాథు ఇలా అడుగుతాడు, తల్లి నేను ఒక్కటే కోరుకుంటాను, ఎందుకంటే ప్రతి క్షణం నా భార్య ఒకే ఒక్క బాధతో బాధపడుతుంది, బిడ్డలు లేరు అని అన్న పేరు గొడ్రాలు అనే బాధతో బాధపడుతుంది. నాకు ఒక బిడ్డ కావాలి తల్లి, అది కూడా నాకు కూతురిగా రావాలి అని కోరుకుంటున్నాను అని చెప్పి రంగనాథం అంటాడు. అప్పుడు ఆ తల్లి తదాస్తు అంటుంది. వెంటనే తనకు కూతురులాగా రంగనాథంకు ఒక బిడ్డ జన్మిస్తుంది. ఇక ఆ రోజు నుంచి ఆ పాపకి లక్ష్మీదేవి అన్న పేరు నామకరణం చేసి చక్కగా ఇంటిల్లిపాది సంతోషంగా జీవిస్తారు. ఇకపోతే లక్ష్మీదాసుకు కూడా ఒక కోరిక ఉంటుంది. ఆ తల్లి ప్రత్యక్షమైన నాడు లక్ష్మీదాసు ఈ విధంగా కోరుకుంటాడు. తల్లి, నా జీవితంలో నాకంటూ ఎవరు లేరు, నువ్వు తప్ప నేను తప్ప. ఈ గాజులను అమ్ముకుంటూ కష్టపడి నా కడుపును నింపుకుంటున్నాను. ఇక నేను సంపాదించి ఎవరి కోసం దాచి ఉంచాలి తల్లి? ఇక ఈ జీవితం చాలించమ్మా, నాకు మోక్షాన్ని ప్రసాదించు తల్లి అని కోరుకుంటాడు. ఇక ఆ తల్లి వెంటనే తదాస్తు అని చెప్పి లక్ష్మీదాసుని తనలో ఐక్యం చేసుకుంటుంది. ఈ విధంగా ఈ కథను బట్టి బాబాగారు ఏం చెప్పిందని అర్థమైందనుకుంటాను. కూర్మావతారంలో ఉన్న విష్ణుమూర్తిని చూడగానే తాకమ్మ అని ఎందుకన్నారు? మీకు ఎంత పెద్ద ఆపద వచ్చినా, ఎంతటి సమస్య వచ్చినా సరే నువ్వు నమ్మిన దైవాన్ని, ఆ దైవం పట్ల ఉన్న నమ్మకం కూడా ఎప్పుడు కోల్పోకూడదు. కాబట్టి సమస్యలు అనేటివి ప్రతి జీవిలో ఉంటాయి. వాటిని నీ జీవితంలో ఏ విధంగా ఆహ్వానించి అనుభవిస్తావో దాని ప్రకారం నీ జీవితం ఆధారపడి ఉంటుంది. తల్లి, ఈ కూర్మావతారంలో ఉన్న విష్ణుమూర్తిని ఈరోజు నమ్మకంతో తాకావు కాబట్టి నీకున్న అతిపెద్ద సమస్యను నీ నుండి దూరం చేసి బాధ్యత నాది తల్లి. ఎందుకంటే నమ్మకంతో ఈరోజు నేను చెప్పింది ఈ సందేశాన్ని విన్నావు కాబట్టి నీకున్న అతిపెద్ద సమస్య తీర్చే బాధ్యత నాది. నువ్వు నా మీద నమ్మకం పెట్టుకున్నావు, ఆ నమ్మకాన్ని నేను ఎప్పుడు వమ్ము చేసుకోను అని బాబాగారు ఈరోజు చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని మనకు అందించారండి. ఈ సందేశం ఎవరైతే పూర్తిగా అర్థం చేసుకున్నారో వారందరూ కూడా శ్రద్ధ సబూరి అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని 10 మందికి అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.